Welcome to S competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమణింద్ర అండి. సో మన వీడియోస్ కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరింత సపోర్ట్ చేయండి టీచర్స్. మరి ఇక్కడ A P D S C two thousand twenty four సంబంధించి తెలుగు మరియు సంస్కృత అకాడమీ వారు, అంటే ప్రభుత్వ అకాడమీ వారు రిలీజ్ చేసినటువంటి స్కూల్ అసిస్టెంట్ బుక్స్ ఏమున్నాయి అనే దాని గురించి ఇక్కడ పరిశీలించుకుందాం. ఇక్కడ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అండి. మరి ఇంతవరకు పిఐఈ అకాడమీ పుస్తకం అనేది లేదు అనేసి చాలా మంది కాల్ చేశారు, సార్ ఉందా ఉందా అనేసి. మరి ఇప్పుడు రీసెంట్గా మనకు ఈ డిఎస్సి సిలబస్ విడుదల చేసిన తర్వాత, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలుగు అకాడమీ వారు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగిందండి. మరి ఈ పుస్తకం అనేది ఎస్ఏ అన్ని సబ్జెక్టుల వారికి ఉపయోగపడడం జరుగుతుంది. అలాగే టీజీటీ, పీజీటీ అంతమందికి కూడా ఈ సబ్జెక్ట్ అనేది ఉపయోగపడడం అనేది జరుగుతుందండి. సో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది చాలా కీలకం అనేటువంటి అంశాలు అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి. మరి ఇందులో ఇక్కడ ఏ ఏ చాప్టర్స్ ఉన్నాయి అని పరిశీలించుకుంటే భారతదేశము విద్యా చరిత్ర, అలాగే ఉపాధ్యాయ సాధికారత, తర్వాత సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, తర్వాత చట్టాలు హక్కులు, తర్వాత జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు, తర్వాత జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అనేటువంటి అంశాలను కూడా అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. మరి నెక్స్ట్ ఇంకా ఏంటి సార్ అంటే, మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి ఇంగ్లీష్ అకాడమీ పుస్తకాన్ని ప్రభుత్వం వారైతే ఇక్కడ విడుదల చేయడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ ఏ ఏ అంశాలు ఉన్నాయి సార్ అని పరిశీలించుకుంటే, మరి అందులోనైనా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో అయినా, తర్వాత స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్లో అయినా కూడా మనకు ప్రతి చాప్టర్ ఉంటుందండి. సో ప్రతి చాప్టర్ ఇచ్చేసి అందులో మ్యాటర్ అనేది ఇచ్చింటాడు. మ్యాటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా క్లియర్గా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ ఇంగ్లీష్ వాళ్ళకి సంబ ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి పరిశీలించుకుంటే మరి ఇక్కడ వొకాబులరీ, అలాగే గ్రామరు, తర్వాత మెకానిక్స్ ఆఫ్ రైటింగ్, తర్వాత కాంపోజిషన్, తర్వాత డిక్షనరీ స్కిల్స్, తర్వాత ప్రొనౌన్సియేషన్, తర్వాత రీడింగ్ కాంప్రహెన్షన్, తర్వాత లిటరేచర్ పార్ట్ అనేది చాలా క్లియర్గా ఇచ్చాడండి. సో లిటరేచర్ అనేది లిటరేచర్ సంబంధించి ఏ అకాడమీ పుస్తకం కూడా మీకు సంబంధించి చెప్పాలంటే సో అందుబాటులో ఉండదండి. అటువంటి లిటరేచర్ను కూడా ఇందులో మీకు మెన్షన్ చేసి సంపూర్ణంగా అందించడం అనేది జరిగిందండి. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఏ పుస్తకం కావాల్సినా కూడా six three double zero eight seven eight four nine seven అనే నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇంగ్లీష్ మెథడాలజీ పరిశీలించుకుంటే ఇక్కడ పెడగాగి ఆఫ్ ఇంగ్లీష్ అండి. మరి ఇందులో ఇక్కడ ఏ అంశాలు ఉన్నాయి సార్ అంటే ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ సారీ అండి, ఆస్పెక్ట్స్ ఆఫ్ లాంగ్వేజ్, తర్వాత ఆబ్జెక్టివ్స్ ఆఫ్ టీచింగ్ ఇంగ్లీష్, తర్వాత డెవలప్మెంట్ ఆఫ్ లాంగ్వేజ్ స్కిల్స్, తర్వాత approaches, methods and techniques of teaching English అండి. మరి ఐదవ చాప్టర్ ఏంటి సార్ అంటే టీచింగ్ ఆఫ్ స్ట్రక్చర్స్ ఇచ్చాడు. తర్వాత వొకాబులరీ అండ్ గ్రామర్ అని కూడా ఇచ్చాడండి. మరి ఆరవ చాప్టర్ ఏంటి సార్ అంటే teaching learning material in English అని ఇచ్చాడండి. మరి సెవెంత్ చాప్టర్ ఏంటంటే లెసన్ ప్లానింగ్. మరి ఎయిత్ అంశం ఏంటంటే curriculum and text book importance and need అని ఇచ్చాడు. మరి తొమ్మిది ఏమి ఇచ్చాడు సార్ అంటే ఎవాల్యుయేషన్ ఇన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేసి చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇది దానికి సంబంధించినటువంటి అంశాలు, ఇందులో అంటే కీలకమైన అంశాలు అండి. మరి గ్రామర్ సంబంధించి సార్ ఆ అంశాలే పేర్కొన్నాడు కదా, మళ్ళీ అందులో ఏమి అంశాలు లేవంటే చాలా అంశాలు ఉన్నాయండి. సబ్ హెడింగ్స్ సబ్ హెడింగ్స్ పెట్టేసి క్లియర్గా ఇచ్చాడు. తర్వాత అక్కడ మనకు వొకాబులరీలో ఈడియమ్స్ అంట, తర్వాత సినోనిమ్స్ అంట, తర్వాత యాంటోనిమ్స్ అంట, ఈ అన్ని అంశాలను కూడా మళ్ళీ సబ్ టాపిక్ రూపంలో పొందుపరచడం అనేది జరిగిందండి. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి ఈ ఇంగ్లీష్ అకాడమీ పుస్తకం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించిన అంటే ఈ ఇంగ్లీష్ సంబంధించిన అంటే. నెక్స్ట్ అంశం ఏంటి సార్ అంటే మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి జీవశాస్త్రం అండి. మరి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి ఈ జీవశాస్త్రంలో ఏ ఏ అంశాలు ఇచ్చాడు సార్ అంటే జీవశాస్త్రం కంటెంట్, అలాగే జీవశాస్త్రం మెథడాలజీ అనేటువంటి ఈ అంశాలను కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ దీంట్లో ఏముంటుంది సార్ అంటే ప్రతి చాప్టర్ ఇచ్చింటాడు. మరి ప్రతి చాప్టర్ వెనకాల ఆ మ్యాటర్ అనేది కొద్ది వరకు తక్కువే ఉంటుందండి. మరి ప్రతి చాప్టర్ వెనకాల ఏమున్నాయి సార్ అంటే ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా చాలా క్లియర్ గా ఇవ్వడం అనేది జరిగిందండి. సో ప్రెసెంట్ జీవశాస్త్రం మెథడాలజీకి సంబంధించి ఏమైనా అకాడమీ పుస్తకాలు ప్రెసెంట్ మార్కెట్లో ఉన్నాయా సార్ అంటే సో ప్రెసెంట్ అయితే ఏ ఒక్క పుస్తకం కూడా మార్కెట్లో అందుబాటులో ఉండడం అనేది లేదండి. సో జస్ట్ ఈ పుస్తకం మాత్రమే మన దగ్గర అందుబాటులో ఉంది. సో ఈ పుస్తకం ఎవరి దగ్గర ఉన్నా కొన్ని బుక్ షాప్స్లో కూడా అందుబాటులో ఉండొచ్చు. సో వేరే అకాడమీ అయితే ఇంకా ఏమి కూడా ప్రెసెంట్ మార్కెట్లో అందుబాటులో లేవండి. మరి ఇక్కడ ఈ విజ్ఞాన శాస్త్రం అంటే ఈ జీవశాస్త్రానికి సంబంధించి ఇక్కడ ఏ అంశాలని పరిశీలిస్తే ఇక్కడ విజ్ఞాన శాస్త్ర స్వభావము, పరిధి, అలాగే మెథడాలజీలో అండి. మరియు అలాగే ఇంకా ఏమున్నాయి సార్ అంటే జీవశాస్త్ర బోధనా ఉద్దేశాలు మరియు విలువలు, తర్వాత జీవశాస్త్ర బోధన లక్ష్యాలు, తర్వాత జీవశాస్త్రంలో విద్యా ప్రమాణాలు, తర్వాత జీవశాస్త్ర బోధనా పద్ధతులు, తర్వాత ఫలవంతమైన బోధనకు ప్రణాళిక. మరియు ఏడో చాప్టర్లో ఏమి ఇచ్చాడు సార్ అంటే విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలలు. మరి ఎనిమిదో చాప్టర్ ఏముందంటే విజ్ఞాన శాస్త్ర పాఠ్య ప్రణాళిక. మరి తొమ్మిదో అంశం ఏంటంటే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు. పదో అంశం ఏంటంటే విజ్ఞాన శాస్త్ర అనియత విద్య, తర్వాత మూల్యాంకనం అనేది ఇచ్చాడు. క్లియర్ అండి. మరి అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, మరి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పరిశీలించుకుంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఈ గణితం అనేది చాలా పుస్తకం చాలా బాగా ఉపయోగపడడం అనేది జరుగుతుందండి. మరి ఇందులో ఇక్కడ గణిత కంటెంట్ ఉంది, అలాగే గణిత మెథడాలజీ ఇచ్చాడు. మరి ఇంకా ఏంటి సార్ అంటే ప్రతి చాప్టర్ వెనకాల ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి కీలకమైన అంశాలు. మరి ఈ విధంగా మనకు ఉండడం అనేది జరిగిందండి. ఇక్కడ ఈ గణిత శాస్త్రం స్కూల్ అసిస్టెంట్ పరిశీలించి ఏ ఏ అంశాలు ఉన్నాయి సార్ అంటే ఇక్కడ మరి ఇక్కడ కంటెంట్ అలాగే మెథడాలజీ అనే అంశాలను ఇచ్చాడు. మరియు అలాగే ప్రతి చాప్టర్ వెనకాల ఏమి ఇచ్చాడు సార్ అంటే ప్రాక్టీస్ బిట్స్ ను కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ ఏమేమి అంశాలు ఉన్నాయి అని విశేష సూచికలో పరిశీలించుకుంటే అంకగణితము, అలాగే సంఖ్యా వ్యవస్థ, తర్వాత రేఖా గణితము, తర్వాత క్షేత్ర గణితము, తర్వాత బీజ గణితం, తర్వాత సాంఖ్యిక శాస్త్రం, తర్వాత సంభావ్యత, తర్వాత నిరూపక రేఖా గణితము, తర్వాత తొమ్మిదవ చాప్టర్ ఏంటంటే త్రికోణమితి అనేటువంటి ఈ అంశాలను ఇచ్చాడు. అలాగే ప్రతి చాప్టర్ వెనకాల అంటే ప్రతి యూనిట్ వెనకాల ప్రాక్టీస్ బిట్స్ ను కూడా ఇవ్వడం అనేది జరిగింది. మరి రెండవ భాగంలో మనకి ఏ అంశం ఇచ్చాడు సార్ అంటే బోధనాభ్యసన శాస్త్రం అని ఇచ్చాడు, మెథడాలజీ అండి. మరి ఇక్కడ ఈ మెథడాలజీలో ఏ అంశాలు ఉన్నాయి సార్ అని పరిశీలిస్తే మరి గణిత శాస్త్ర అర్థము, స్వభావం, అలాగే పరిధి, మరి గణిత బోధన ఆశయాలు, లక్ష్యాలు, మరియు గణిత భావనల బోధనలో బోధన అభ్యసనలో పద్ధతులు, ఉపగమాలు, వ్యూహాలు, తర్వాత గణిత శాస్త్ర బోధన అభ్యసనకై ప్రణాళిక, మరియు ఐదో అంశం ఏంటంటే గణితము అభ్యసన వనరులు, మరి ఆరో చాప్టర్ ఏంటంటే గణిత విద్యా ప్రణాళిక, మరి గణిత భాష సౌందర్య భావన, మరి ఎనిమిది ఏంటి సార్ అంటే మదింపు మూల్యాంకనం ముఖ్యాంశాలు, మరి తొమ్మిది ఏంటి సార్ అంటే అందరికీ గణితము, మరి పదోది ఏంటి సార్ అంటే గణితోపాధ్యాయుని వృత్తిపరమైన అభివృద్ధి అనేటువంటి ఈ పది అంశాలను కూడా మరి ఇక్కడ ఇందులో పొందుపరిచారు. మరి ప్రతి చాప్టర్ వెనకాల కూడా ఏమున్నాయి మాస్టర్ అంటే మరి ప్రాక్టీస్ బిట్స్ ను కూడా క్లియర్ గా రూపొందించడం అనేది జరిగిందండి. సో ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి ప్రస్తుతానికి విడుదలైనటువంటి అకాడమీ పుస్తకాలండి. మరి ఈ పుస్తకాలు కావాల్సిన వారు ఎవరైనా సరే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Six three double zero eight seven eight four nine seven నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ బుక్స్ కావాల్సి ఉంటే ఆర్డర్ చేయగలరండి.